నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలోని ఒక చాలా ముఖ్యమైన శ్లోకం గురించి మాట్లాడుకుందాం. 4వ అధ్యాయం 19వ శ్లోకం, 4.19 అన్నమాట. ముఖ్యంగా అసలు జ్ఞానులు, పండితుడు అని ఎవర్నంటారు, వాళ్ల లక్షణాలేంటి, ఈ శ్లోకం దీన్ని ఎలా వివరిస్తుందో చూద్దాం.
తప్పకుండా అండి. ఈ శ్లోకం నిజంగా చాలా లోతైనది. కర్మకి, జ్ఞానానికి, ఇంకా నిజమైన పండితుడి లక్షణాలకి మధ్య ఉన్న సంబంధాన్ని అద్భుతంగా చెప్తోంది. ముందు శ్లోకం ఒకసారి చూద్దాం. యస్య సర్వే సమారంభాః కామసంకల్పవర్జితాః జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాహు పండితం బుధాః.
యస్య సర్వే సమారంభాః కామసంకల్పవర్జితాః అంటే ఎవరి పనులైతే, సమారంభాః అంటే పనులు కదా, అవి కోరికలు, సంకల్పాల నుంచి ఫ్రీగా ఉంటాయో. అలా అర్థం చేసుకోవచ్చా?
అవును, సరిగ్గా చెప్పారు. కామ అంటే స్వార్థంతో కూడిన కోరికలు, అంటే ఇంద్రియ సుఖాలు, నాకంటూ ఏదో కావాలి అనే తాపత్రయం. సంకల్పం అంటే ఆ కోరికలు తీర్చుకోవడానికి మనం వేసే ప్లాన్స్, మానసికమైన నిర్ణయాలన్నమాట.
ఓ, అంటే ఫలితం ఆశించకుండా కేవలం కర్తవ్యంలాగా చేయడమా?
అంతే. కర్తవ్యనిష్టతో లేదా లోక కళ్యాణం కోసం చేస్తారు. ఫలితం వస్తుందా రాదా, నాకు వస్తుందా రాదా అని పట్టించుకోరు. ఇదేదో పెద్ద పెద్ద యాగాల గురించే కాదు, మనం రోజూ చేసే చిన్న పనులకు కూడా వర్తిస్తుంది.
వినడానికి చాలా బాగుంది, కానీ ఆచరణలో ఇది చాలా కష్టం కదా. నేను చేస్తున్నాను, నాకిది కావాలి అనే ఆలోచన లేకుండా ఎలా ఉంటాం? బహుశా ఇక్కడే ఆ రెండో భాగం వస్తుందేమో, జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం. దీని అర్థమేంటసలు?
అవును, అక్కడికే వస్తున్నాం. ఇదే ఈ శ్లోకానికి కీలకం లాంటిది. జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం అంటే జ్ఞానం అనే అగ్నిచేత కాల్చబడిన కర్మలు కలవాడు అని.
జ్ఞానమనే అగ్ని. ఆ జ్ఞానమంటే?
ఇక్కడ జ్ఞానమంటే పుస్తకాల్లో చదివేది కాదు, అది ఆత్మజ్ఞానం. అంటే నేను ఎవరు, ఈ ప్రపంచమేంటి, నా అసలు స్వరూపమేంటి అనే సత్యాలను తెలుసుకోవడం. కర్మల అసలు స్వభావమేంటి, అవి మనల్ని ఎలా బంధిస్తాయో గ్రహించడం.
కర్మలను జ్ఞానాగ్నిలో దహించడం అన్నారు. అంటే పనులు చెయ్యడం మానేమని కాదు కదా?
లేదు లేదు, అస్సలు కాదు. గీత ఎప్పుడూ కర్మత్యాగం గురించి చెప్పదు. నిజానికి కర్మఫల త్యాగం గురించే చెబుతుంది. దగ్ధకర్మ అంటే చూడండి, వేయించిన విత్తనం మళ్లీ మొలకెత్తదు కదా?
అవును, మొలకెత్తదు.
అలాగే జ్ఞానంతో చేసే కర్మలు వాటి బంధించే శక్తిని కోల్పోతాయన్నమాట. ఆ కర్మలు పుణ్య పాపఫలాలను ఇవ్వవు, మళ్లీ జన్మించడానికి కారణం కావు.
ఎందుకని?
ఎందుకంటే ఆ జ్ఞాని నేను చేస్తున్నాను అనే అహంకారాన్ని, అంటే కర్తృత్వ భావనను, ఇంకా నాకు ఈ ఫలితం కావాలి అనే భోక్తృత్వ భావనను ఆ జ్ఞానమనే అగ్నిలో కాల్చేస్తాడు.
ఓహ్, అంటే కర్మైతే జరుగుతుంది, కాని ఆ నేను, నాది అనే అంటుడుండదు. అది ఆ జ్ఞానాగ్నిలో కాలిపోతుంది. అద్భుతం!
సరిగ్గా.
ఆ అహంకారం, ఆ ఫలాసక్తి పోతుంది.
అంటే జ్ఞానం వల్ల స్వార్థం పోతుంది, దానివల్ల చేసే పనులు బంధించవు. మరి ఈ నిస్వార్థ కర్మకు జ్ఞానానికి ఈ రెండిటి మధ్య ఉన్న సంబంధమేంటి? ఇవి రెండూ ఎలా కలిసి పనిచేస్తాయి?
ఇది చాలా ముఖ్యమైన పాయింట్. చూడండి, జ్ఞానమంటే నేను ఈ శరీరం కాదు, నేను ఆత్మను అనే సత్యం తెలియడం గదా. ఆ సత్యం తెలిసినప్పుడు సహజంగానే శరీరానికి, మనసుకు సంబంధించిన స్వార్థ ప్రయోజనాల మీద ఆసక్తి తగ్గుతుంది.
నిజమే.
దాంతో చేసే పనులు అప్రయత్నంగా, నిస్వార్థంగా మారతాయి. కాబట్టి జ్ఞానం నిస్వార్థ కర్మకు దారితీస్తుంది. అదే సమయంలో నిస్వార్థంగా, ఫలాపేక్ష లేకుండా కర్తవ్యంగా పనులు చేయడం వల్లేమవుతుంది?
మనసు శుద్ధి అవుతుందా?
అవును, మనసులో ఉండే రాగద్వేషాలు, కోరికలు, ఈ మలినాలన్నీ పోయి మనసు శుద్ధి అవుతుంది. అలా శుభ్రపడిన మనస్సు జ్ఞానాన్ని సులభంగా గ్రహిస్తుంది, దాన్ని నిలుపుకోగలుగుతుంది.
అంటే ఇవి రెండూ ఒకదానికొకటి సహాయం చేసుకుంటాయన్నమాట. జ్ఞానం కర్మను శుద్ధి చేస్తుంది, శుద్ధమైన కర్మ జ్ఞానానికి దారితీస్తుంది.
అంతే. ఇవి రెండూ పరస్పరం పోషించుకుంటాయి. ఒకటి లేకుండా రెండోది పూర్తి కాదు. ఈ సమతుల్యతను ఎవరు సాధిస్తారో వాళ్ళని పండితులు అని, బుధులు అంటే జ్ఞానులు అంటారు. ఇది పుస్తకాల్లో చదివే పండితుడు కాదు, ఆచరణలో కనిపించే వివేకం.
జ్ఞానమనే ఆయుధంతో వాటి బంధనాల నుంచి విముక్తి పొందినవాడు.
ఖచ్చితంగా.
ఇది నిజంగా చాలా ప్రాక్టికల్గా అనిపిస్తోంది. కర్మలు చేస్తూనే ముక్తిని పొందడం అనే మార్గం.
అవును. ముగింపుగా ఒక చిన్న ఆలోచన రేకెత్తిద్దాం. మనం రోజూ ఎన్నో పనులు చేస్తూ ఉంటాం కదా. వాటిలో ఎన్ని పనుల వెనక ఉన్న ఉద్దేశ్యం స్వచ్ఛంగా ఉంది? అంటే కేవలం కర్తవ్యంగా, ఫలితంపై ఆసక్తి లేకుండా చేస్తున్నామా? లేక నాకు ఇది కావాలి, నాకు పేరు రావాలి అనే స్వార్థం దాగుందా అని ఎప్పుడైనా మనల్ని మనం ప్రశ్నించుకుంటున్నామా? బహుశా ఆ ఆత్మ పరిశీలనే జ్ఞానాగ్నిని రాజేయడానికి మొదటి నిప్పురవ్వయేమో. దీన్ని గురించి ఆలోచించడం మన జీవితాన్ని చూసే దృష్టినే మార్చేయచ్చు.
నిజమే, ఆలోచించాల్సిన విషయం. ధన్యవాదాలు.
అంటే ఒకవైపు టెక్నాలజీ, మరోవైపు ఆధ్యాత్మికత ఎలా కలుపుతున్నారో చూద్దాం. ముందుగా IT training సంగతేంటి?
వీళ్ళు ఉచిత IT శిక్షణ అందిస్తున్నట్టు తెలుస్తోంది. అదే మెయిన్ పాయింట్ అనుకుంటా.
ఉచితంగానా? అది చాలా బాగుంది కదా. మరి ఏ ఏ రంగాల్లో ఇస్తున్నారు ఈ శిక్షణ?
లిస్ట్ కొంచెం పెద్దగానే ఉంది. ముఖ్యంగా ఇప్పుడు బాగా డిమాండ్ ఉన్నవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే AI.
ఏఐలో కూడా స్పెసిఫిక్గా ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. జనరేటివ్ AI, AI ఏజెంట్లు, ఏజెంటిక్ AI development ఇవన్నీ కొత్తవి కదా. వీటితో పాటు data science, cloud computing, cyber security.
Okay, అంటే లేటెస్ట్ టెక్నాలజీస్ అన్నీ కవర్ చేస్తున్నారన్నమాట.
అంతేకాదు, business analyst, scrum master, Salesforce admin, software testing ఇలాంటి రోల్స్కి కూడా ట్రైనింగ్ ఉంది.
కమ్యూనికేషన్ స్కిల్స్, బిజినెస్ స్కిల్స్ గురించి కూడా మెన్షన్ చేశారు.
స్టార్టప్ల మీద కూడా కోర్సులున్నాయా?
అవును, ఆల్ రౌండ్ డెవలప్మెంట్ లాగా ప్లాన్ చేసినట్టున్నారు. అంటే టెక్నికల్ స్కిల్స్తో పాటు సాఫ్ట్ స్కిల్స్, బిజినెస్ నాలెడ్జ్ కూడా అన్మాట.
దీని వెనుక ఉద్దేశం ఏమై ఉంటుందంటారు?
సహజంగానే IT మార్కెట్లో ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది కదా. సో ఆ స్కిల్స్ నేర్పించి ఉద్యోగ అవకాశాలు పెంచడం, లేదంటే కెరియర్ మారాలనుకునే వాళ్ళకి హెల్ప్ చేయడం, లేదా ఉన్న స్కిల్స్ని అప్డేట్ చేసుకోవడానికి కూడా. బిగినర్స్ నుంచి ఎక్స్పర్ట్స్ దాకా అందరికీ ఉపయోగపడేలా ఉండాలనేది వాళ్ళ ప్లానేమో.
సరే, ఇది IT శిక్షణ గురించి. ఇక రెండోది ఆ భగవద్గీత పాడ్కాస్ట్. అదే కొంచెం ఆశ్చర్యంగా ఉంది. భగవద్గీత సత్యయోగ.
అవును, 2020లో మొదలుపెట్టారట ఈ పాడ్కాస్ట్. దీని వెనుక ఒక స్టోరీ కూడా చెబుతున్నారు.
స్టోరీ అంటే?
అంటే ఆ పాడ్కాస్ట్ సృష్టికర్తకు శ్రీ మహావిష్ణువు నుంచి ఆదేశం అందిందని. ఆ కారణంగానే ఈ విశ్లేషణ చేస్తున్నట్లుగా సమాచారంలో ఉంది.
ఓ, అలాగా. ఇది చాలా విలక్షణంగా ఉంది. మరి ఎవరు చేస్తున్నారు ఈ విశ్లేషణ?
భావిన్ మరియు సోనా అని ఇద్దరు పేర్లు ఉన్నాయి. వాళ్ళు విశ్లేషిస్తున్నారట.
వాళ్ళ అప్రోచ్ ఎలా ఉంటుందంటున్నారు? ఏదైనా ప్రత్యేకత ఉందా?
వాళ్ళు వృత్తిపరమైన గురువు శైలి, అంటే ఒక ప్రొఫెషనల్ గురువు స్టైల్ ఫాలో అవుతున్నారని ఉంది. అంటే చాలా క్లియర్గా, పాజిటివ్గా, ఒక ఎక్స్పర్ట్ చెప్పినట్టు ఉంటుందన్నమాట.
సరే, ఈ IT training గురించి గానీ, భగవద్గీత పాడ్కాస్ట్ గురించి గానీ ఇంకా తెలుసుకోవాలంటే ఎలా? కాంటాక్ట్ డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. యుఎస్ఏ నంబర్ ఇచ్చారు, +1 929 451 0615. India number కూడా ఉంది, +91 95509 49947.
వెబ్సైట్ కూడా ఉందనుకుంటా.
ఆ, ఉంది, అదే ముఖ్యం. https://techeduhub.com. ఈ వెబ్సైట్ అడ్రస్ చాలాసార్లు ప్రస్తావించారు.
ఓకే, techeduhub.com.
అవును, అక్కడ ఇంకా ఎక్కువ వివరాలు దొరకొచ్చేమో.
మొత్తానికి TechEduHub అనేది ఒకవైపు hitech skills, AI, data science లాంటివి, మరోవైపు భగవద్గీత లాంటి ప్రాచీన జ్ఞానం, రెండింటినీ ఒకే చోట చేర్చటం అనేది మనం చూస్తున్నాం.
నిజమే, ఇది చాలా యునీక్ కాంబినేషన్.
ఇది మనల్ని ఆలోచింపజేస్తోంది కదా. అంటే ఈ ఆధునిక టెక్నాలజీ యుగంలో రాణించడానికి కావలసిన స్కిల్స్ నేర్చుకుంటూనే జీవితానికి ఒక అర్థాన్ని, మార్గాన్నిచ్చే సనాతన జ్ఞానాన్ని కూడా తెలుసుకోవడం. ఈ రెండింటినీ వాళ్ళు ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
అవును, టెక్నికల్ నాలెడ్జ్కి స్పిరిచువల్ అండర్స్టాండింగ్కి మధ్య ఏదైనా సంబంధం ఉందా? ఒకటి ఇంకొక దానికి ఎలా ఉపయోగపడుతుంది? ఈ ప్రశ్నలొస్తాయి సహజంగా.
దీని గురించి మనం ఇంకాస్త ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రెండింటినీ సమన్వయం వాళ్ళు ఎలా సాధిస్తున్నారో తెలుసుకోవడం ఆసక్తికరంగా ఉంటుంది.
ఖచ్చితంగా. ఈరోజు మన పరిశీలనలో తెలిసిన విషయాలు ఇవి. వాళ్ళ వెబ్సైట్ మళ్ళీ ఒకసారి చెప్తాను, https://techeduhub.com.
సరే, TechEduHub గురించి ఈ వివరాలందించినందుకు ధన్యవాదాలు.
TechEduHub.com. Online కార్యక్రమం విన్నందుకు శ్రోతలకు కూడా ధన్యవాదాలు.